హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to the channel. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు వీడియో వేరే టాపిక్ మీద మన వీడియో అయితే రికార్డ్ చేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతం పొలంలో పని ఉండడం వల్ల ఇక్కడికైతే రావడం జరిగిందనమాట. సో ఇది మా పంట. ఈసారి అయితే మనం వేరుశనగ అయితే వేయడం జరిగింది, శనక్కాయ. సో గ్రౌండ్ నట్స్ ఇంగ్లీష్ భాషలో. సో ప్రస్తుతం దీంట్లో కలుపు అనమాట. సో యాక్చువల్గా కలుపు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. కా కలుపు అంటే ఈ వీటి మధ్యలో మనకు పిచ్చి మొక్కలు అయితే పెరుగుతాయి అన్నమాట. సో వాటిని అన్నింటినీ మనము కూలోళ్ళని పిలిచి అక్కడ ఏర్ప కంప్లీట్ చేయడం జరిగింది. అది ఇంకా జరుగుతుంది, కొద్దిసేపు ఉంటే అయిపోతుంది. సో ఇది అయిపోయే లోపలనే మనము దీనికి ఫాస్ఫేట్ అలాగే యూరియా రెండు కలిపి అయితే మనం చల్లడం జరిగింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడే వాటర్ అయితే వేయడం జరిగింది. సో ఒకసారి నీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ ఫస్ట్ ఈ దానికైతే మనం నీళ్ళు పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్ అయ్యి ఇది నిండాలి, మళ్ళీ తర్వాత అది కంప్లీట్ కావాలి. ఎందుకంటే యూరియా ఇవన్నీ ఇప్పుడు ఫాస్ఫేట్ ఇవన్నీ చల్లాం కదా, సో చల్లిన తర్వాత నీళ్ళు వేస్తే బాగా పెరగడానికి ఆస్కారం ఉందన్నమాట. సో ఇప్పుడున్నగా బాగా పెరుగుతుంది. సో పంట పెరుగుదలకి యూరియా ఫాస్ఫేట్ చాలా చాలా అవసరం. అలాగే నీళ్ళు కూడా, నీళ్ళు మస్ట్ అండ్ should. అసలు నీళ్ళు వచ్చినప్పుడల్లా చాలా యూటిలైజ్ చేసుకోవాలి. సో దేవుని దయ వల్ల ఈసారి నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. రిసోర్సెస్ బాగుండడం వల్ల ప్రస్తుతానికి పంట అయితే బాగానే జరుగుతుంది. సో ఇక్కడి నుంచి ఇంకా పైన అక్కడ కూడా చెట్టు ఉంది చూసారు, ఆ చెట్టు వరకు ఆ చెట్టు వరకు మనం చేసుకునే భూమి అనమాట. ఇలా ఇలా మనం వాటర్ అయితే ఫుల్గా మన కయ్యలన్నిటికీ బాగా బాగా పారేటట్టు చేయాలి. సో మనకు మార్నింగ్ తొమ్మిది గంటలకైతే కరెంట్ అయితే వస్తుంది ఉదయం, అండ్ సాయంత్రం ఆరు వరకు అయితే ఉంటుంది. సో ఒకవేళ కరెంటు మధ్యలో కనుక ఆగిపోయి మళ్ళీ వస్తే మళ్ళీ వెళ్ళి మన మోటార్ అయితే ఆన్ చేసుకోవాలన్నమాట. సో ఇది సారికి అలా తెంచుకొని బయటకు వస్తుంది. సో ఇందాకనే పార తీసుకొని దానికి అడ్డకట్ట అయితే వేసాను ప్రస్తుతానికి. ఫస్ట్ ఇది ఫుల్ కావాలన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒక సగానికి అయితే వచ్చింది. అక్కడ ఇంకొక మోటార్ కూడా ఆడుతూ ఉందన్నమాట, అక్కడ కూడా నీళ్ళు వస్తున్నాయి. సో ఇదంతా ఫుల్ అయిన వెంటనే ఆల్మోస్ట్ అంతా ఫుల్ అయిపోతే ఇలా నెక్స్ట్ దీనికైతే అక్కడ మనం కట్ట అయితే దించేయాలి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి దించితే ఇక్కడ వాటర్ అంతా ఫుల్ అయిపోతుంది. సో దీని తర్వాత దానికి కూడా వేయాలన్నమాట.
ఇలా ప్రతి ఒక్కటి పారగట్టుకోవాలి. సో అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఇక్కడ వరకు కలుపు అయితే ఉంది. అక్కడ ఇంకా పైన ఒక నాలుగు కాయలు అయితే ఉంది, అది కంప్లీట్ చేసేస్తామని అనుకుంటున్నారు, లేకపోతే రేపు అయితే పట్టచ్చు. సో వాళ్ళ పని అయిపోతే మళ్ళీ మన పని అయితే మొదలు పెట్టాలి. ఫాస్ఫేట్ యూరియా అయితే చల్లినాం కాబట్టి ఇంకా వాటర్ అయితే కంటిన్యూస్గా అవసరం అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా ఈ కయ్య అయితే ఫుల్గా వాటర్ అయితే నిండడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనము ఈ కయ్యలోకి ఆల్రెడీ ఆ పాయింట్స్ అయితే ఉంటాయి కొన్ని కొన్ని, అక్కడ లీక్ అయితే వాటర్ అయితే వస్తుంటాయి. సో ఫుల్గా తడవాలంటే మనం ఒక పాయింట్ని అయితే మనం అయితే పడగొట్టి సో ఆ కట్ట అయితే తెంచేసి దీంట్లోకి అయితే వాటర్ అయితే వదిలేసేయాలన్నమాట. సో దీనివల్ల బెనిఫిట్ అదైతే కంప్లీట్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఇది ఇది నింపాలి. సో ఇక్కడ ఒక పాయింట్ అయితే మనము కట్ట అయితే మనం తెంచాము. సో నెక్స్ట్ ఇంకొకటి నెక్స్ట్ ఇంకొకటి అయితే మనం తెంపేస్తే వాటర్ అంతా ఈ కాయలోకి వచ్చేస్తుంది. ఇదైతే ఫుల్గా వాటర్తో అయితే బాగా అయితే ఫుల్ అయితే అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ మన టార్గెట్ ఇది. ఇది ఆల్మోస్ట్ అక్కడక్కడ కొన్ని పా కొన్ని లీక్స్ ఉంటాయి, అదైతే సహజం. సో వాటర్ ఫుల్ అయితే లీక్స్ పడడం సహజం. సో ఇది ఇక్కడ కూడా చూసారా, మామూలు తెంపాలి మామూలుగా, ఆటోమేటిక్గా ఇదైతే పడే పడ్డం అయితే కంప్లీట్ అయింది. అలా చేసేస్తే ఈ దారి గుండా ఫుల్గా ఈ కయ్యలో కూడా వాటర్ అయితే ఫిల్అప్ అయితే అయిపోతాయి. సో దాంతో మన నెక్స్ట్ టార్గెట్ కంప్లీట్ అయితే అయిపోతుంది. మీరు అనుకోవచ్చు జాబ్ చేస్తూ ఇదేం చేస్తాంలే అని. సో జాబ్ ఉండాలి, జాబ్తో పాటు ఇలాంటివి కూడా ఉండాలి. farming అనేది చాలామంది ఆపేస్తున్నారు, అంటే ప్రజెంట్ జనరేషన్లో చాలా ఇలా farming అనే కాదు, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ మన బలాలు అంటారు కదా, సో మన భారతీయ బలాల్ని మంచి మంచి బలాల్ని మనమైతే కోల్పోతున్నాం. దాంట్లో మొదటిది farming. ఇలా చాలా ఉన్నాయి. ఇదైతే అయిపోయింది కదా, సో ఇది కొద్దిసేపట్లో ఇది కూడా ఫుల్ అప్ ఫిల్అప్ అయితే అయిపోతుంది. సో దాంతో మన సెకండ్ టార్గెట్ అయితే కంప్లీట్. యాక్చువల్గా చెప్పాలంటే అంటే ఇప్పుడు ఈ చెనక్కాయ పంటకి మనకి పెట్టుబడి ఎంత అయింది, అలాగే ఇప్పుడు ఈ కూళ్ళ ఖర్చు, సో వీటన్నిటిని ఇప్పుడు మనం ఇప్పుడు నేను చెప్తాను ఎంత అయింది ఏం కథ అనేది. సో విత్తనాలు అనేది చెనక్కాయ విత్తనాలు. సో కొద్దిగా చెనక్కాయ అనేది యాక్చువల్గా కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పనే. బట్ యాక్చువల్గా చెప్పాలంటే సో పెట్టుబడి ఎక్కువే ఉంటుంది చెనక్కాయ పంటకు, అలాగే దాని రిజల్ట్ కూడా చాలా గట్టిగానే ఉంటుంది. సో మనం నమ్ముకోవాలి బాగా, పంటను నమ్ముకొని దేవుని నమ్ముకొని ఎప్పుడు కూడా స్టెప్ అయితే మనం వేయాల్సి ఉంటుంది. సో అది ఏ పంట అయినా అవ్వచ్చు. సో ఇంతకుముందు వరి కూడా వేసేవాళ్ళం. సో ఇప్పుడు కలుపు తీసిన దానికి ప్రతి ఒక్క పర్సన్కి డైలీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇప్పటికి చాలా కూల్ అయితే అయిపోయి అండ్ ఆల్మోస్ట్ నిన్న ఒక అమౌంట్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగిందనమాట. అండ్ రేపటికైతే కలుపు అయితే అయిపోతుంది. తర్వాత ఖర్చు అంటే ఉంటుంది, ప్రతిదానికి ఒక ఖర్చు ఉంటుంది. సో చెనక్కాయ దీనికి ఒక ఫిఫ్టీ థౌజండ్ కలుపు తీయడానికి ఫిఫ్టీ థౌజండ్, అలాగే విత్తనాలకి లక్ష రూపాయలు. తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ సతవ చల్లడానికి వాళ్ళు ఒక డైలీ ఉంటుంది అనమాట. సో ఒక గంట కాబట్టి సో గంటకి టూ హండ్రెడ్, అంత మించి ఎక్కువ ఉండదు. సో మ్యా మ్యాక్సిమం టూ హండ్రెడ్ వాళ్ళు చల్లి వెళ్ళిపోయిన దానికి. తర్వాత ఈ మందు, ఈ గడ్డి పెరుగుతూ ఉంటుంది ఈ ఈ చుట్టుపక్కల, ఈ గిన్నె గిన్నె మీద దీని మీద గడ్డి పెరుగుతుంటుంది. సో దానికి గడ్డి మందు. సో ఇలా కొన్ని ఉంటాయన్నమాట. సో లక్ష రూపాయలు ఎందుకయిందని అనుకోవచ్చు. సో అది అట్లా కాదు. సో మన ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మన ఇప్పుడు ఒక మాకైతే మేము వేసిన ఎకరా వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ పాయింట్ ఫైవ్ అనుకోండి. సో ఈ ఫోర్ పాయింట్ ఫైవ్కి సంబంధించి మనము పాయింట్ ఫైవ్ లేకపోతే దగ్గర దగ్గర ఫైవ్, దానికి మాకు అయి అయిన ఖర్చు వచ్చి వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ విత్తనాల ఖర్చు. ఖర్చు అనేది సహజం, మనం ఎలా అయితే ఖర్చులు పెట్టుకుంటామో సో ఈ పంటకు కూడా అలానే ఖర్చు అవుతుంది. సో కానీ మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో అది మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రీవియస్గా నేను దిగలేదు కానీ యాక్చువల్గా ఉన్నాం, మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం కాబట్టి మా ఫాదర్కి. సో మా నాన్నకి మేము సపోర్ట్గా చేస్తూ ఉంటాం కాబట్టి దీనిలో గురించి కొద్దిగా అవగాహన అయితే ఉంటుంది. సో పూర్తి అవగాహన అయితే అని చెప్పలేము, కాకపోతే వస్తూ ఉండాలి. సో అప్పుడప్పుడు మీరు కూడా చూసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. సో డైలీ వెళ్తూ ఉండండి, మీకు కూడా వీక్లీ రిఫ్రెష్మెంట్ అయితే ఉంటుంది. సో పంటలు ఇక్కడ తిరగడం వల్ల బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్. ఎప్పుడు ఒకే చోట కూర్చుంటే కొవ్వు పెరిగి మంచి రోగాలు అయితే వస్తాయి. సో దానికి కూడా మంచి ఖర్చు అవుతుంది. దానికంటే ఇలా ఒక పొలంలో తిరుగుతూ ఉంటే క్యాలరీస్ కూడా బర్న్ అవుతాయి, ఆరోగ్యంగా ఉండొచ్చు, మంచి ఆరోగ్యం ఉంటుంది. సో మంచి ఫుడ్ తినచ్చు, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కష్టాలు సుఖాలు అంటావా, ప్రతిరోజు ఎవడికి ఒకసారికి కష్టాలు కష్టము సుఖము ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ కొంగల్ని చూసారా? సో ఏంటబ్బా ఈ కొంగలని నేను కూడా ఒకసారి మా నాన్న అయితే అడిగాను. సో మా నాన్న నాకు చెప్పిన విషయం ఏంటంటే వీటిని రైతు బంధు అని పిలుస్తారంట. సో ఈ కొంగల పేర్లు రైతు బంధు అంటే మనకి ఈ నీళ్లు పారినప్పుడు సో ఈ భూమిలో ఉన్న కొన్ని పురుగులు లేకపోతే కొన్ని కొన్ని ఏదైనా పురుగులు బయటికి వస్తాయి అన్నమాట. సో వాటిని ఇవి లటక్కని తినేస్తాయి. అండ్ పొలానికి కూడా మంచిదన్నమాట. ఈ పురుగుల వల్ల ఇబ్బంది లేకుండా పంటకు కూడా మంచి జరుగుతుంది. సో అందుకే వీటిని రైతు బంధు అని పిలుస్తారని మా నాన్న అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాడు. సో చాలా రోజుల క్రితం. ఆహా, భలే ఉన్నాయి అబ్బా ఇవి. ఫ్రెండ్స్, మనకి ఈ కయ్య కూడా అయితే మనకు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. సో ఇక కొద్దిగా అయితే బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. సో దాంతోపాటు ఈ కా ముక్కాలు భాగం కూడా కంప్లీట్ అయింది. అది కొద్దిగా ఇలానే అక్కడ పక్కన కాలువ కూడా ఉందన్నమాట. సో దీని పక్కన సో చిన్న కాలువలో నుంచి నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. సో ఇవి సగం వరకు అయితే మ్యాక్సిమం నిండుతాయి. ఇది ఇది నిండింది అనుకోండి, సో ఆ ఎండ్ ఉంది కదా, ఆ ఎండ్ నుంచి మళ్ళీ నీళ్ళు ఆ సగానికి అయితే కంప్లీట్ అయితే అయిపోతాయి. సో దాంతో టాస్క్ డే వన్ టాస్క్ అయితే కంప్లీట్. సో రేపు ఆ పై భాగాన్ని ఫిల్ చేయాలి అండ్ అలాగే దీన్ని ఫిల్ చేస్తారు. సో అదనమాట ఓవరాల్గా వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొద్దిగా డిఫరెంట్ కూడా ఉంటుందని నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో ఇది పూర్తిగా తీయలే తీద్దామని అనుకోలేదు, కాకపోతే ఎందుకో మా నాన్న కూడా రే తీరా చాలా బాగుంటుంది చూడ్డానికి అంటే ఓకే, మనం కూడా కొద్దిగా రిఫ్రెష్ అవుతారు. సో ఛానల్లో రెగ్యులర్ కంటెంట్ కాకుండా ఇది కూడా కొద్దిగా యాడ్ అవుతుంది కాబట్టి సో మీకు కూడా కొత్తగా అనిపిస్తుంది. సో రెగ్యులర్ చూసే ఉంటారు చాలా పొలాలలో. సో వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే మంచి మంచి వీడియోస్ని తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో దానికి కావాల్సిందల్లా మీ సపోర్టే. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చే చేయడం మటుకు మర్చిపోవద్దు. సో ఎందుకంటే కొత్త కంటెంట్ రావాలంటే మీ సపోర్ట్ చాలా చాలా అవసరము. So thanks for watching. నమస్తే.